Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఉలవచారండి, సాంబార్ ఎర్రగడ్డలు వేసి ఉలవచారు. ఇంతకుముందు మా అమ్మగారు ఉలవచారు చేశారండి, చెక్క మొగ్గ రాతి పువ్వు వేసి. అదొక రకం, అది చలికాలంలో చేసుకోవాలండి. ఇది ఇప్పుడు మామూలుగా ఎండాకాలంలో చేసుకుని తినేది. ఏమంటే ఉలవచారు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వీర్యవృద్ధి కలుగుతుందండి, బాడీ ఈ బ్లడ్ అనేది బాగా సర్క్యులేషన్ బాగా అవుతుందండి, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, మంచిదండి. ఉలవ చారు తింటే కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన దంపతులు ఖచ్చితంగా ఈ రసం ఉలవచారు చేసుకుని తినండి, చాలా మంచిది. బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి, మంచి సంతానం కలుగుతుంది, పుష్టికరమైనటువంటి వీర్య వృద్ధి అనేది జరుగుతుంది. మీరు కూడా చేసుకుని తిని <clears throat> ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజండి ఉలవచారు చేస్తున్నానండి. ఇంతకుముందు మా అత్తయ్య ఒక రకం చేసింది, నేను ఒక రకం చేసిన. మొత్తము మూడేమో ఉన్నాయి, ఇది చేస్తే నాలుగు అవుతాయేమో, గుర్తుండవండి మాకు అసలు, అన్ని వీడియోలు చేసినాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ వేసి చేసేది ఏవి సాంబార్ ఎర్రగడ్డలని ఇవి చిక్కుతాయి కదా, ఇవి ఎక్కువ మా అత్తయ్య ఊరు సైడే చిక్కుతాయండి, చిత్తూరు జిల్లా కదా, అక్కడే చిక్కుతాయి. కానీ మాకు ఇప్పుడు మోర్లో చిక్కినాయి, అందుకోసమని ఇవి చిక్కినాయి కదా అని ఉల్లిపాయ వేసుకొని వాళ్ళు వేసుకుంటారు కదా, వాళ్ళ కోసం చేస్తున్నా. ఉల్లిపాయ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, వీళ్ళకి పనికొస్తుంది, వాళ్ళకి పనికొస్తుంది, రెండు రకాలండి. ఇప్పుడు దీనిలో కావాల్సిన పదార్థాలు ఉలవలు, సన్నెరగడ్డలు, అంటే ఉల్లిపాయలు కూడా అంటారండి కొంతమందికి, ఎర్రగడ్డలు అంటే అర్థం కాదు కదా, సాంబార్ గడ్డలు, ఉప్పు, పసుపు, బెల్లము, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, నెయ్యి, టమాటాలు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి.
సాంబార్ గడ్డలు,
దీనికి మిరియాలు లేదండి, ఉలవచారు చారు అంటేనే మిరియాలు కదండి, దీనికి మిరియాలు ఏం అవసరం లేదు. కానీ ఇంగువ కూడా అవసరం లేదు, ఎందుకంటే మేము ఈ ఉల్లిపాయలు వేస్తున్నాం కాబట్టి ఇంగు వేయము. కానీ కొన్ని కొన్ని దాంట్లో వేసుకోవచ్చు, ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, ఏం పర్వాలేదు, మేము అట్లా వేసుకోము, అందుకు చెప్తున్నా. ఇప్పుడు ఈ ఉలవలు పై కడిగేసి కుక్కర్లో వేస్తామండి. ఉలవలండి ఇవి బాగా, దీంట్లో రాళ్ళు ఎక్కువ ఉంటాయండి, అందుకని బాగా శుభ్రం చేసుకున్నాము. ఈ చిన్న మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొన్ని దాంట్లోకైతే వేయించుకోవాలి. దీనికి ఇంకొకటి మా అత్తయ్య చేసిన దానికేమో రాత్రంతా నానబెట్టాలండి. అదొక రకం చేసింది, చెక్క లవంగాలు ఇట్లాంటివి వేసి రాతి పువ్వు అవి వేసి. ఇవేం లే, డైరెక్ట్ ఉడకబెట్టుకోవడమే. 7-8 విజిల్ రావాలండి.
బాగా ఉడకాలి కదా.
బాగా ఉడకాలి. ఇవి 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకొని స్టవ్ ఆన్ చేసినానండి. ఈ టమాటాలు దీంట్లోనే వేసుకోవాలి. ఇట్లా కాటు పెట్టుకొని కొద్దిగా పసుపు అండి, నీళ్లు తగినన్ని పోసుకోండి. ఇది విజిల్లు పెట్టి ఒక 7-8 దాకా రావాలండి. అప్పుడు మీకు చూపిస్తాను. ధనియాలండి, ఒక 2 స్పూన్లు ధనియాలు. మనం ఎంత బండి ఉంటే ఇది మిగిలినా ఏం కాదండి, దేంట్లోకైనా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు జీలకర్ర. ధనియాలు జీలకర్ర ఇవి ఎక్కువ మెత్తగా ఏం కాదండి, ఒక మొగ్గగా మిక్సీకి వేసుకొని వస్తా. కుక్కర్ మూత తీస్తున్నానండి. ఇదిగోండి, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇట్లా జల్లిగంట తీసుకోవాలి. ఇది దీంట్లో వేయాలండి. ఇట్లా అనుకోవాలంతా. అప్పుడు ఇది పొట్టు ఉంటుంది కదా, పోతుంది, ఇట్లా దిగుతుందండి.
ఓకే.
అంతా ఇట్లా చేసుకోవాలి. చేసిన తర్వాత ఇదిగోండి, ఇదంతా పొట్టేనండి. ఇట్లా నేనేమో ఎక్కువ అయిపోతాయి అనుకున్నా, ఇదంతా లాస్ట్కి ఇంత పొట్టు మిగిలింది. ఇది ఇంకా తీసేయడం ఏంటి. ఇది చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు అండి అన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు చింతపండు గుజ్జు, మనం పులుపు ఎక్కువ తింటే ఎక్కువ అండి, తక్కువ తింటే తక్కువ. మేము కొంచెం పులుపు తక్కువే తింటాము.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. పచ్చిమిరపకాయలండి ఇట్లా చీల్చి చీల్చి వేసుకోవాలి.
సన్నగా పొడుగ్గా
కొంచెం పసుపు, ఇప్పుడు కొత్తిమీర, మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను కాడలతో సహా వేస్తున్నానండి, ఇట్లయితేనే బాగుంటుంది. కరివేపాకు ఒక 2 రెమ్మలు, బెల్లం అండి రుచికి తగ్గట్టు. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే ఏం పర్వాలే, వేసుకోకపోయినా పర్వాలే.
వేస్తేనే బాగుంటుంది.
అంటే కొంతమందికి అలవాటు ఉండదు కదా, అందుకు. ఉప్పు అండి. ఇప్పుడు ఇదంతా కలబెట్టుకొని ఇంకో స్టవ్ మీద పెట్టేసి తిరమాత వేసుకుందామండి. ఇదిగోండి మనం చేసి పెట్టుకున్న జీలకర్ర ధనియాల పొడి వేసేస్తున్నా. ఇప్పుడు ఇది బాగా కాగాలండి, అంటే మసాలాలు. ఇప్పుడు ఇదిగోండి బాణలు పెట్టిన నెయ్యి అండి, నూనె కాదు దీనికి. కొంచెం వేడైతే వేసుకుందాం. ఆవాలండి ఒక అర స్పూను. ఈరోజు ఏం లేదండి, ఉలవచారు టమాటా పచ్చడి మా ఇంట్లో సింపుల్గా. ఇప్పుడు వేగింది కదా, ఈ చిన్నుల్లిపాయలు వేసేయాలి. ఇవి కొంచెము మగ్గాలండి, సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకోవాలి, ఇది కూడా సిమ్లో పెనాము. కొద్దిగా సేపు అండి.
ఇదిగోండి కొంచెం ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఎండుమిరపకాయలండి. దీనికేమి మిరియాలు అవి లేదు కాబట్టి ఎండుమిరపకాయలతోనే సరిపోతుంది. ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేసినాం కదా, అది. కొంచెం కరివేపాకు. ఇక్కడ చూడండి తెలుస్తుంది, కొంచెం ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోతే ఇది అయిపోయింది. ఆఫ్ చేస్తా. ఇది దీంట్లో వేసేస్తున్నానండి ఉల్లిపాయలు. ఈ పక్కకు పెడుతున్నా. అయిపోయిందండి ఉలవచారు రెడీ. ఇది కొంచెం అట్లా తెల్లితే ఉల్లిపాయలు వేసినాం కదా, సరే.
ఓకే.
పోపు వేస్తేనండి కలరు కనిపించేది మనకు, ఆ రుచి కూడా.
రుచి కూడా
కొద్ది ఉలవచారండి. ఇది మునక్కాయ లాగా ఉంది నాకు.
మిరపకాయలు
ఇట్లా వేసుకొని తింటే
నెయ్యి వేసుకొని కమ్మగా.
అప్పడం ఇట్లా పెట్టడం మేలు కదా. ఈ ఉలవచారుకి అప్పడం బాగుంటుందండి.
ఓకే.
కావాలంటే ఇది కూర కూడా అండి, ఇది ఆలు ఫ్రై, ఇది కూడా వేసుకోవచ్చు. ఉలవచారు రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu. అయిపోయింది.